Hello all, welcome to my channel. మళ్ళీ కొత్త వీడియోతో వచ్చేసాము. ఈరోజు అయితే పాపకి బట్టలు తీసుకుందామని shopping అని వెళ్ళామన్నమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇంకా ఇక్కడ అయితే పాప అయితే పైకి నేనే ఎక్కుతా అని చెప్పేసి వాళ్ళ డాడీ దగ్గర నుంచి దిగేసింది. తనే ఎక్కు అటో ఇటో పైకి అయితే ఎక్కేసాము. పాప అయితే ఇంకా ఆ పర్ఫ్యూమ్స్ దగ్గరికే వెళ్తుంది ఊరికే. ఇంకా వద్దు అని చెప్పి తీసుకొచ్చాము. సరే పాపకి డ్రెస్సెస్ తీసుకుందాం అన్నట్టు వచ్చామన్నమాట. యాక్చువల్ అయితే తీసుకుందామని వచ్చాము, కానీ ఎక్కడ ఆగట్లేదు అసలు, వెళ్ళిపోతుంది అటు ఇటు. ఈ లోపలే వెనకాల నుంచి ఒక బాబు వచ్చాడు పాప దగ్గరికి ఆడుకోవడానికి, కానీ ఏమో భయపడి వెళ్ళట్లేదు బాబు దగ్గరికి. ఇంకా బాబు అయితే వెళ్ళిపోయాడు. అసలు ఒక చోట ఆగనే ఆగట్లేదు అసలు. మాకైతే చుక్కలే చూపించింది. మేము అవతలకి వెళ్ళి పాప డ్రెస్సెస్ చూద్దామంటే మమ్మల్ని డ్రెస్సెస్ చూడనివ్వట్లేదు. మెట్ల దగ్గరికి వెళ్ళిపోయింది ఒకసారి. ఇంకొకసారి ఏమో యువతల వీళ్ళ నాన్న ఇక్కడ బట్టలు చూస్తున్నారని ఇక్కడికి వస్తే నేను ఇటు వెళ్ళి అటు చూసి అటు చూసే లోపల మళ్ళీ పర్ఫ్యూమ్స్ అవి ఇవి ముట్టుకుని ఆడుకుంటుంది. మళ్ళీ ఆ బాబు వచ్చాడు దగ్గరికి, వస్తే ఈమె రా రావట్లేదని ఇంకా బాయ్ చెప్పి వెళ్ళిపోతున్నాడు ఆ బాబు. నేమో వెళ్ళు వెళ్ళు అంటున్నాను, కానీ పాప అయితే అసలు వెళ్ళనే వెళ్ళట్లే బాబు దగ్గరికి. అయితే ఇది మంచిగా అనిపించి తీసుకుందాం అనుకున్నా, కానీ ఈ కలర్ లైట్ అయిపోతుంది వద్దులే అని అన్నారు. అందులో ఈమె ఏజ్ కూడా లేదనమాట. సో ఇంకా దాన్ని లైట్ తీసేసుకున్నాము, వద్దని వదిలేసామన్నమాట. మేము ఆ డ్రెస్ గురించి మాట్లాడుకుని తిరిగి చూసేసరికి పాప మళ్ళీ పర్ఫ్యూమ్స్ దగ్గరికి వెళ్ళింది. పర్ఫ్యూమ్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ పర్ఫ్యూమ్స్ తీయలేదు. ఫస్ట్ అయితే క్రీమ్స్ తీసింది. క్రీమ్స్ తీసి చూస్తుంది ఆడుకోవడానికి.
అక్కడ పెట్టు, అక్కడ పెట్టు, కింద పెట్టు.
ఇచ్చినా వినలేదని వాళ్ళ నాన్నకి ఇచ్చి పంపిస్తే వాళ్ళ నాన్నతో పెట్టింది, కానీ మళ్ళీ తీసుకుని వచ్చింది. ఇంకా సరే అని వాళ్ళ నాన్న కూడా తీసుకొచ్చారు. ఇక్కడైతే పాపకి ఇది తీసుకుందాం అన్నట్టు చూసాము. త్రీ టు ఫోర్ ఉండే అది, టూ టు త్రీ పాపది, కానీ లేదని చెప్పి అయినా తీసుకుందామని చూసామని అవ్వలే. ఇక్కడ క్రీమ్స్ తీసి ఉంటే తను ఉండి అక్కడ పెట్టేసే తీయకు అది ఇదని కొంతసేపు ఆ పాపని ఆట పట్టించారనమాట. అయినా ఆమె అక్కడ పెట్టకుండా పట్టుకుని వచ్చింది. ఒక త్రీ క్రీమ్స్ టూ క్రీమ్స్ ఇంకా పట్టుకుని ఆడుకుంటుంటే సర్లే అని చెప్పి వదిలేసాము. ఈ డ్రెస్
అది నచ్చిందా చిన్ను?
అయితే పైకి వెళ్ళాము. అంటే వాళ్ళ నాన్న డ్రెస్ తీసుకుంటా అన్నారనమాట. సరే తీసుకుంటారని చెప్పేసి వెళ్ళామన్నమాట. పైకి వెళ్తుంటే అక్కడ కూడా మెట్లు నేనే ఎక్కుతాను, మీరు ఎవరు పట్టుకోవద్దని ఆమె ఎక్కుతుంది. ఇంకా లేట్ అయిపోతుందని వాళ్ళ నాన్న ఎత్తుకుని తీసుకొచ్చేసారు పైకి. పైకి వచ్చాక వాళ్ళ నాన్న డ్రెస్సెస్ చూసుకుంటుంటే ఈమె ఏమో గోల గోల చేస్తుందని ఆ ప్యాక్ చేతికి ఇచ్చా అనమాట. చార్కోల్ ప్యాక్ ఇస్తే దాన్ని పట్టుకుని ఆడింది. అది వద్దని మళ్ళీ పర్ఫ్యూమ్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక రెండు డబ్బాలు పట్టుకుంది. అంతా ఏమో ఆ పాపను చూసి ముద్దు చేస్తున్నారు కానీ ఈమె పట్టించుకోవట్లేదు, ఈమె పనేదో ఈమె చేసుకుంటుంది. మళ్ళీ అటు ఇటు వెళ్ళిపోతుందని చెప్పి అదిగో పర్ఫ్యూమ్ డబ్బాలు రెండు పట్టుకుని వచ్చింది. ఇంకా వాటితోనే ఆడుతుంది అనమాట మొత్తం. ఇంకా పర్ఫ్యూమ్ డబ్బాలు పట్టుకుని నాన్న నాన్న అని తిరుగుతుంది, వాళ్ళ నాన్న కనిపించట్లేదని. ఇంకా నేను తీసుకెళ్ళి ఇక్కడ ఉన్నారు నాన్న అంటే ఇంకా వచ్చింది అక్కడికి. మళ్ళీ ఇంకా అసలు shopping మాల్ అంతా తిరుగుతుంది. అసలు ఈయన బట్టలు సెలెక్ట్ చేసుకుందాము అని చూస్తుంటే అసలు బట్టలే సెలెక్ట్ చేసుకొని. తర్వాత అయితే ఈయన ట్రయల్ రూమ్కి వెళ్ళాడు. ఈమె ఆగట్లేదని చెప్పి ఫోన్ ఇచ్చాను. ఇంక తర్వాత అయితే ఈయన షర్ట్ ట్రయల్ చేసుకుని చూపిస్తున్నారు నాకు ఇక్కడైతే బాగుందా ఎలా ఉంది అది అని చెప్పేసి. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇంకా పర్ఫ్యూమ్ బాక్సెస్ అవి పట్టుకుని తిరుగుతుంది బాగా ఈమె. ఇంకా బాక్సెస్ తీసుకుని వెళ్ళి ఈయన అక్కడ పెట్టేసి నెక్స్ట్ ఇంకా బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట బిల్ వేపియడానికి అని చెప్పేసి. ఫస్ట్ అయితే నేను నుంచున్నా, కానీ ఈయనకు పాప ఆగట్లేదని మళ్ళీ నాకు ఇచ్చారు. మళ్ళీ నేను ఫోన్ పెట్టిచ్చా. ఈ లోపల వేరే పక్కన ఒక ఆంటీ వచ్చి పాపని అడుగుతుంది, ఫోన్ ఉంటేనే సైలెంట్ ఉంటావా లేకపోతే ఉండవా అది ఇది అని చెప్పేసి. ఇంకా కొంతసేపు ఆ ఆంటీ మాట్లాడిచ్చింది, ఆడిచ్చింది పాపని. ఇంకా ఆడిచ్చి మాట్లాడిస్తుంటే చాలాసేపు ఆ ఆంటీ ఆడిచ్చింది. ఇంకా అయిపోయింది, అయినా బిల్లింగ్ అయిపోలేదన్నమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా పాపని నేనే తీసుకుని నేనే కొద్దిసేపు ఆడిచ్చాను పాపని. ఇంకా బిల్లింగ్ అయిపోయిందని చెప్పి అందరికీ బాయ్ చెప్తుంది హిమ. ఇంకా బాయ్ చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోయామన్నమాట. మళ్ళీ మెట్ల దగ్గర ఆమె ఒక్కతే దిగుతా అని చెప్పి గొడవ చేస్తుంది. వాళ్ళ నాన్నేమో నువ్వు దిగితేనేమో డొర్లుకుంటూ వస్తావురా, నేనైతే చిన్నగా దింపుతా నిన్ను అంటే ఆమె వినట్లేదు, ఊరికే చెయ్యి వదిలించుకుంటుంది. ఇంకా తర్వాత ఇట్లా కాదని చెప్పి ఇక వాళ్ళ నాన్న మళ్ళీ ఎత్తుకున్నారనమాట. అంతే, ఇంకా ఇక్కడితో అయితే shopping అయిపోయిందనమాట. ఇంకా బయటకు వెళ్ళిపోయాము అక్కడ నుంచి. నాకు తెలిసిన వాళ్ళు అంటే ఫ్రెండ్ లాగా అనమాట. ఇంకా తను డిన్నర్కి ఇన్వైట్ చేస్తే అటు వెళ్ళామన్నమాట. ఏవో ఒక స్వీట్స్ ఫ్రూట్స్ తీసుకుందాం అని చెప్పి ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. ఇంకా స్వీట్ డ్రై ఫ్రూట్వి త్రీ టైప్స్ ఉన్నాయన్నమాట. ఏది తీసుకోవాలి అని డిస్కషన్ అనమాట. ఇంకా చివరికి అయితే సెకండ్ది తీసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత అది తీసుకుని అయిపోయాక ఈమె జెమ్స్ ప్యాకెట్ తీసుకుని ఆడుకుంటా అది అని చెప్పి తీసుకుందనమాట. కానీ ఇంకా వద్దని చెప్పి అక్కడ పడేసి ఒక ఫైవ్ స్టార్ తీసుకుని వచ్చాము. ఇంకా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. అక్కడ కొద్దిసేపు చాలాసేపు అల్లరి అల్లరి చేసింది వాళ్ళ ఇంట్లో కూడా. వాళ్ళైతే నవ్వుకుంటున్నారు ఈమె అల్లరి చూసి. ఇంకా కొంతసేపు అక్కడ టైం స్పెండ్ చేసి ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.